హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఇగో ట్రాక్టర్ నడుస్తుంది చూడండి. ఇప్పుడు ఇది ట్రాక్టర్ నడిచిన తర్వాత ఇదంతా టమాటా వేస్తాను అన్నమాట. మాకు ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ. ఈ మా రాశి ఫలాలు కూడా అట్లాగే ఉన్నాయి. ఈ సంవత్సరం మాకు ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ అని చెప్పిండు ఆయన. ఇక అట్లాగే అవుతుంది అన్నమాట. ఇప్పుడు నాకు క్లీనింగ్కి వీటికే సరిపోతున్నాయి పైసలు నాకు. మా కొంగలు చూడండి అబ్బా, ఆ కొంగల గురించి వీడియో తీస్తున్నాను నేను. ఎంత మంచిగా పురుగులు ఏరుకుంటున్నాయో చూడండి. వాటి తిండి కోసం అవి కష్టపడుతున్నాయి. కష్టపడింది ఏది రాదంటారు కదా, చూడండి అవి ఎంత కష్టపడుతున్నాయో. ట్రాక్టర్ వెనక వెనకే వెళ్తున్నాయి చూడండి, ఎంత మంచిగా అనిపిస్తున్నాయో తెల్లగా. అందుకే అంటారు, అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవటమే మనిషి పని. అలా ఉంటుందన్నమాట మనది. ఒకటి అనుకుంటే ఒకటి అవుతూ ఉంటుంది నాకు ఎప్పుడు. అందుకని ఈ పాట పాడాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తిట్టుకోకండి.